K T R గారు సీఎం కావాలి అని అంటే అడ్డెవరు? హరీష్ రావు, కవిత, ఈటల రాజేందర్ గారు. ఈటల రాజేందర్ గారు అయితే బీసీ బిడ్డ, అతని పొగబెట్టి బయటికి పంపించేసిండు. హరీష్ రావు, కవిత అట్లా కాదు, దొర బిడ్డలాయే, సుట్టమాయే, ఇక సొంతోళ్ళు కాబట్టి వాళ్ళని అట్లా చేయలేరు. కాబట్టి వాళ్ళని ఏం చేయాలంటే హరీష్ రావు గారికి ఒక యూనియన్ మినిస్టర్, కవిత గారికి మినిస్టర్ ఫర్ స్టేట్ అంటే సహాయక మంత్రి, కేంద్ర సహాయక మంత్రి ఇప్పిస్తే కేటీఆర్ గారు ఈజీగా సీఎం అవ్వచ్చు అని చెప్పి కేసీఆర్ గారు స్కెచ్ చేశారు. మళ్ళీ ఈయన హరీష్ రావు గారు యూనియన్ మినిస్టర్, ఈమె సహాయక మంత్రి ఎట్లా అవుతారు అని అంటే వీళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్డీఏలోకి కలిస్తే అవుతారు కాబట్టి నరేంద్ర మోడీ గారిని కలిసి ఎన్డీఏలో జాయిన్ అవుతానన్నారు. అప్పుడు నరేంద్ర మోడీ గారు ఏమన్నారంటే మీలాంటి దొంగలను, గజ దొంగలను మా పార్టీలోకి మేము చేర్చుకోము, ఈడ్చి లాతు కొడితే అవతల పోయి పడతారు మీరు, మీలాంటి వాళ్ళు మా కామెడీ దూరంలో ఉండాలి అని నరేంద్ర మోడీ గారు అన్నారు. ఇక ఒకవేళ బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ సీఎం అయ్యేది ఉంటే మాకు మీ పర్మిషన్ ఏంది, మీ ఎన్ఓసీ ఏంది అని మాట్లాడే వాళ్ళు ఒక పని చేయండి, హరీష్ రావు గారిని రేపు రమ్మనండి బయటికి. ఇప్పుడు నిన్న కేటీఆర్ గారు మాట్లాడుతూ హమ్కో పాగల్ కుత్తా కాటా హై క్యా, మాకేమన్నా పిచ్చి కుక్క గడిచిందా అని అన్నారు. మీకు పిచ్చి కుక్క గడిచిందో లేదో అది మీకే తెలుసు, కానీ మీకు మాత్రం, నీకు మీ అయ్యకి మాత్రం ఖచ్చితంగా గజ్జి కుక్క గడిచినట్టుగా అనిపిస్తుంది. నిన్న నరేంద్ర మోడీ గారు ఇందూరు మహాసభలో మాట్లాడుతూ ఢిల్లీలో కేసీఆర్ గారు నన్ను కలిసి ఎన్డీఏ ప్రభుత్వంలో చేరాలనుకుంటున్నాను అని అన్నారు. దానికి కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కౌంటర్ స్టేట్మెంట్ ఇస్తూ మాకేం అవసరమో, ఒకవేళ కేటీఆర్ గారు ముఖ్యమంత్రి అవ్వాల్సి ఉంటే మాకు మోడీ గారు ఎన్ఓసి అవసరమా, మాకు బీజేపీలో కలవాల్సిన అవసరం మాకేముంది, ఎన్డీఏ ప్రభుత్వంలో పోవాల్సిన అవసరం మాకేముంది, మాకు ఎవరి పర్మిషన్ మాకెందుకు అని అన్నారు. ఎందుకు అని అంటే దీంట్లో ఒక మర్మం ఉంది. ఆ మర్మం ఏంటి అని అంటే హరీష్ రావు గారు సీ సీక్రెట్ కేటీఆర్ గారు సీఎం అవ్వాలి. కేటీఆర్ గారు సీఎం అవ్వాలి అని అంటే అడ్డున్నది ఎవరు? హరీష్ రావు. అవునన్నా కాదన్నా ఈయన టాల్ ఫిగర్, ఈయన ఉద్యమకారుడు. కేటీఆర్ సీఎం అయితా అంటే ఈయన ఊరుకోడు. మళ్ళీ ఈయనకేం చేయాలి? ఈయనని ఎక్కడో ఒక దగ్గర అకామిడేట్ చేయాలి. అదే మా ఈటల రాజేందర్ అని ఉన్నారు, బీసీ బిడ్డ, ఆయన కూడా ఒక టాల్ ఫిగర్. ఏం చేసిండ్రు? పొగ పెట్టిండ్రు, ఆయనను బయటికి పంపించిండ్రు. ఈయనను అట్లా చేయలేరు, ఎందుకంటే దొరబిడ్డ, అల్లుడు, చుట్టము, ఈయనను అట్లా పంపించలేడు. కాబట్టి ఈయనను ఎక్కడైనా అకామిడేట్ చేసి కేటీఆర్ ని సీఎం చేయాలని చెప్పి అనుకున్నాడు. ఈయనను ఎక్కడ అకామిడేట్ చేయగలుగుతారు? యూనియన్ మినిస్ట్రీ ఇస్తే. అల్లుడు అయిపోయి, కొడుకు అయిపోయి, ఇంకేముంది, బిడ్డ, బిడ్డకు కూడా ఏమో ఒకటి ఇయ్యాలి కదా, ఆమెకు కూడా ఒక సహాయక మంత్రి ఇయ్యాలని అనుకున్నాడు. అందుకే ఎన్డీఏలో చేరాలి అని అనుకున్నాడు. ఇది అతనికి కరెక్ట్ టైం ఏమొచ్చింది అని అంటే జిహెచ్ఎంసీ ఎన్నికలు. జిహెచ్ఎంసీ ఎన్నికలలో మీకు అందరికీ తెలుసు హంగ్ ఏర్పడింది. ఇదేదో సాకుగా పెట్టుకొని ఢిల్లీకి పోయిండు కేసీఆర్ గారు, నరేంద్ర మోడీ గారికి శాల్వా కప్పిండు, మోడీ గారు నేను మీ ఎన్డీఏలో చేరతాను అని అన్నారు. అప్పుడు శ్రీ నరేంద్ర మోడీ గారు ఏమన్నారు అంటే, ఈడ్చి లాతు కొడితే అవతల పోయి పడతారు మీరు. మీలాంటి దొంగలను, గజ దొంగలను మా ఎన్డీఏలో, మా బీజేపీలో మేము రానియ్యము అని అన్నారు. ఇక అప్పుడు ఏం చేయాలో తెలవక ఇక కేటీఆర్ ఏం చేసిండు, ఫామ్ హౌస్ కేసీఆర్ ఇక ఫామ్ హౌస్ లో సెటిల్ అయ్యిండు. ఊ అంట అంటే పొద్దున లేసి మా బీజేపీ మీద పడుతున్నాడు. ఇక యాక్చువల్ గా ఇది అయినప్పటి నుంచి కేసీఆర్ గారికి కనీసం నరేంద్ర మోడీ గారి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసే ధైర్యము లేదు. ఆయన ఉంటే ఒక ఆమడు దూరంలో కూడా రావాల్సి రావాలి అన్న భయం అన్నది ఆయన చుట్టుకుంది. ఇది అయిపోయింది. ఇప్పుడు కొంతమంది అందరు అన్నట్టుగా మాకేం అవసరం మాకేం అవసరం అననే వాళ్ళకి నేను ఒక ఛాలెంజ్ ఇస్తున్నా. నా ఛాలెంజ్ ఏంటంటే రియల్ గా కూడా కేసీఆర్ గారు కేటీఆర్ గారిని మాకు సీఎం చేయాలని ఉంది, మీకు మాకు బీజేపీతో అవసరం లేదు అని అనుకుంటే హరీష్ రావు గారిని బయటికి రమ్మనండి. హరీష్ రావు గారిని బయటికి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టమనండి. రాబోయే ఎన్నికలలో ఒకవేళ టీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే కేటీఆర్ గారు సీఎం అవుతారు, కేటీఆర్ గారి కింద నార్మల్ గా మేము పని చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి కేటీ హరీష్ రావు గారిని స్టేట్మెంట్ ఇవ్వమనండి. అంత తేటతెల్లం అయిపోతది, అంత అయిపోతుంది ఆడ. ఇది కాకుండా పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేయకండి. తెలంగాణ ప్రజలు అన్ని గమనిస్తూనే ఉన్నారు.